న్యాయాధిపతులు పంతొమ్మిది అధ్యాయం ఇరవై రెండో వచనం. వారు సంతోషించుచుండగా ఆ ఊరి వారిలో కొందరు పోకిరులండి, పోకిరి చేష్టలు చేసే అల్లరి చిల్లర మనుషులు ఆ ఇల్లు చుట్టుకొని తలుపు తట్టి, నీ ఇంటికి వచ్చిన మనిషిని మేము ఎరిగినట్లు మేము ఎరిగినట్లు అతన్ని బయటికి తెమ్మని ఇంటి యజమానుడైన ఆ ముసలివానితో అనగా, ఇంటి యజమానుడైన ఆ మనుషుడు వారి యొద్దకు బయలు వెళ్ళి, అంటే బయటికి వెళ్ళి, నా సహోదరులారా, ఇది కూడదు, ఇలాంటి పని చేయకూడదు, ఇంటి దుష్కార్యము చేయకూడదు, ఈ మనుషుడు నా ఇంటికి వచ్చెను కనుక మీరు ఈ ఎర్రి పని చేయకుడి, ఈ ఎర్రి పని చేయకుడి అనని ఆ ముసలివాడు వాళ్ళతో చెప్పాడండి. కానీ వాళ్ళు వినరు. చెప్పిరి, ఇదిగో కన్యక అయిన నా కుమారియును కన్యక అయిన నాకు ఒక కూతురు ఉన్నది, నా కూతురును ఆ మనిషి ఉపపతియు ఉన్నారు, ఆ మనిషి భార్య నా కూతురు ఉన్నారు, నేను వారిని బయటికి తీసుకొని వచ్చేదను, మీరు వారిని నీచపరిచి నీ మీ ఇష్టానుసారముగా వారి ఎడల జరిగింపవచ్చును, కానీ ఆ మనిషిని ఎడల ఈ ఎర్రి పని చేయకూడదని వారితో చెప్పగా చెప్పెను. కానీ అతని మాట వినుటకు వారికి మనసు లేకపోయెను. బెన్యామీనీయులకండి, అంటే వీళ్ళు మాదిగ జాతి అని చెప్పాను కదా, బెన్యామీనీయులైన మాదిగ జాతి వీళ్ళు. బెన్యా గిబియోలో నివసించే జనాంగము తెగవారు వీళ్ళే. వీళ్ళు అప్పుడు కాలంలోనే లోతు కాలంలో కా లోతు కాలంలోనూ అలాంటి నీచ ఆలోచన క్రియలు కలిగిన వాళ్ళే ఉన్నారు. న్యాయాధిపతుల్లో కూడా మనసులో ఆలోచన ఎలా ఉందంటే ఇలాగనే ఉందండి. ఆ రోజుల్లో రాజు లేడంట ఇశ్రాయేలులకు. మగ మనిషిని కూడటానికి వాళ్ళు చేసే ఆ మనిషిని మేము ఎరిగినట్లు ఆ మనిషిని బయటికి తెమ్మంటే ఆ ముసలివాడైన మాల వ్యక్తి ఏమంటున్నాడనంటే, ఏప్రామీయుడు ఆ ముసలివాడు వాళ్ళని చేర్చుకున్న వ్యక్తి, ఆయన మాల వ్యక్తి, ఆయన ఏమంటున్నాడు అంటే, ఇలాంటి ఎర్రి పని చేయమాకుండా సహోదరులారా, నాకు ఒక కూతురు ఉంది, ఆడపిల్ల ఉన్నది, స్త్రీ కదా మీకు కావాల్సింది, ఆడపిల్ల అతని భార్యను నేను బయటికి తెస్తాను, మీరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఎడల జరిగించండి, కానీ ఆ మనుషుణ్ణి బ్రతికించండి, నా ఇంటికి నా నీడ గోరి వచ్చాడు కాబట్టి అని కోరుతాడండి. అయినా వాళ్ళు అతని మాట వినరు.